Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. కొంచెం లేట్ అయింది, బట్ కానీ ఆ సిచ్యువేషన్స్ అలా వచ్చాయి. మా చిన్న తమ్ముడికి ఒంట్లో బాగాలేదు అండ్ నాకు కూడా ఒంట్లో బాగాలేదు. సో రాఖీ రోజు సో అందరం కలిసినప్పుడు సెలబ్రేట్ చేసుకుందామని ఈసారి ఈ సాటర్డే వచ్చారనమాట. సో మేమైతే రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదైతే ఫుల్ వ్లాగ్ రా ఉంటుంది, నేనేం ఎక్కువ వాయిస్ అయితే పెట్టను.
అది ఇచ్చేసా టవల్స్.
ఇది
ఇది హ్యాపీ రాఖీ కవర్.
ఇది హ్యాపీ రాఖీ కవరా? అది పాపం పూరి.
అది ఇచ్చేసా.
ఇదిగోండి, పూరీలు తీసుకుని వచ్చాం. 3 అవర్స్ పట్టింది.
కాదు, వీళ్ళు ముందే వచ్చారు కదరా బానే.
వీళ్ళు కనిపించారు మాకు.
అవును కనిపించారంట్రా. మరి కర్రీ ఏదిరా? ఆహా, కర్రీ ఇదా? ఓకే.
డబ్బా ఇచ్చాడు.
తెలీదురా, ఎక్స్పెక్ట్ చేయలా.
Hi friend.
Hi friends, పూరీలు తెచ్చాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు.
2 వీక్స్ తర్వాత రాఖీ చేసుకుంటున్నాం. 3 అవర్స్ తర్వాత వచ్చాం ఫ్రెండ్.
ఫైనలీ పూరీస్ వచ్చాయని మీరు ఆనందం.
What is
ఆ తర్వాత అది ఫస్ట్ అది నీ కోసం అంట.
అది నీకోసం.
మామిడి తండ్రి.
మామిడికాయ.
వాడు ముందు ఏదో అనుకున్నాడు. ఇష్టం తాండ్రా ఇష్టం. అరే అవేంటి? ఆడి ఫేవరెట్ పూతరేకులు. ఆడికి పిచ్చి రోజు. ఫైనల్లీ వచ్చారా, పడవేసుకుని వచ్చారు ఇల్లు ఈదుకుంటూ. ఇక ఇది నా గిఫ్ట్ చూపించింది. రాఖీ గిఫ్ట్ ఇది నాకు.
ఏ 9 అవ్వక ముందరే వచ్చాం.
ఏం లేదు.
ఏయ్.
కాదు, శ్రీజ ఫోన్ చేసి ఇంకెంతసేపు తొందరగానే వస్తారే అంది. లేదు, మేము ఇంకా ఇక్కడ జేపీ సినిమా దగ్గర ఉన్నాం.
అండ్
అవి పూరీస్ నాన్న, పూరి ఆర్డర్ చేశాను.
ఫైనల్లీ పోలీస్.
క్యాటరింగ్.
ఇంకోటి ఆచరణ బిహెచ్ఎల్ లోపల కదా.
క్యాటరింగ్ వాళ్ళు.
మళ్ళీ ఎక్కడికి?
శ్రీజ ఇక్కడికి.
శ్రీజత్తే ల్యాప్టాప్ డాన్సింగ్.
కార్లో చేసుకోవచ్చు కదా.
వస్తుంది వస్తుంది, 12 తర్వాత వస్తుంది.
అప్పటికి నేను పడుకుంటా.
రేపు వెళ్ళాలి.
సో ఇవైతే నేను హ్యాండ్మేడ్ రాఖీస్ అండి. నేను స్వయంగా నా చేత్తో చేసా. ఆ మెటీరియల్ అంతా కొని చేసుకొని తీసుకొచ్చుకొని చేసినవి అనమాట. పెబల్లో ఉన్నప్పుడు చేసా, మళ్ళీ దొరికే నాకు తీసి అలా దాచిపెట్టే రాఖీ కోసమని.
నువ్వు చిన్నవి కదరా, పెద్దదైతే నీకు పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు కాయలు ఉండాలి రా రే.
ఓకే.
ఏడా శశిధర్?
తినేసాను నిజంగా.
డేంజరస్ అది.
తినేసాను.
You said you are sorry, but
అది చిన్న. Are you hungry?
నా ముగ్గురు కూర్చోండి, ఏజ్ వైజ్గా ముగ్గురు ముగ్గురు కూర్చోండి.
నిన్న ఒక ఫోటో సింగిల్.
ఇక నేను వినాయకుడి దగ్గర నుంచి కోరిక, వినాయకుడితో ఒక ఫోటో.
ఇటు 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 ఇటు.
ఓకే, ఫస్ట్ ఎవరో? ఫస్ట్ జ్యేష్ఠ భ్రాత,
ఫస్ట్ పెద్ద తర్వాత పెద్ద,
తర్వాత శ్రేష్.
తిను శశాంక్ మా బుచ్చిబాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట. సో వీరు మోస్ట్లీ చాలా తక్కువ మేము కలవడం, ఎందుకంటే చాలా పెళ్ళైన తర్వాత నుంచి మోస్ట్లీ తను అవుట్ ఆఫ్ కంట్రీయే ఉన్నాడు అనమాట. మలేషియాలో ఉన్నాడు చాలా రోజులు, తర్వాత యూకేలో ఉన్నాడు. తర్వాత ఈ మధ్య మీరు నా వ్లాగ్స్ చూస్తే ఇండియాకి వచ్చి ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకున్నాడు. అంతకుముందంతా కూడా విజయవాడలో ఉండేవాడు అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా వీరి గృహప్రవేశం రోజు రోజే రాఖీ వచ్చింది అనుకుంటా పక్క రోజు. సో అక్కడ అందరం కలిసి కట్టాం. మళ్ళీ ఇయర్ చక్కగా కట్టించుకుంటున్నాను నాతోటి.
ఏంట్రా ఒకరికి తెలుసు?
తెలియదు.
అయ్యో వద్దులే, చాలు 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 చాలు.
Long shot. Next.
Next next ప్రతి నెక్స్ట్ ప్రతి.
నా ఇందులో కూడా ఒకటి.
ఫోటోనా వీడియోనా?
Video video shorts.
Short మాకు ఇన్స్టా యూట్యూబ్.
ఒక నిమిషం ఆగండి అమ్మా.
లెన్స్ క్లీన్ చేసుకోండి మంచిగా.
మనం క్లీన్గా ఉన్నాము ముందు. ఓకే.
ఓకే.
He swallowed it!
అరే అరవకండి, నేను మర్చిపోతున్నాను.
ఆగా తిట్టున్నారా?
Very bad boy. I thought to give you chocolate also, no chocolate. I'm going to take the back chocolate.
నీకు ఏ కలర్?
Yellow yellow TDP.
ఇది ఓహో.
Hey! Why did you
కట్టలే, ఎవరైనా కట్టినారా?
ఎవరు వీడికి శ్రీజ కొడుతుంది మామూలుగా.
కట్టలే.
ఇంకా కట్టలేదుగా, కట్టిన తర్వాత.
ఇంకా కట్టలేదు. వీడికి ప్రస్తుతానికి ఫేవర్స్.
Thank you.
Happy హ్యాపీగా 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 ఉండండి. ఓకే. అయ్యో.
ఇలాగే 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 కనబడుతుంది.
అంటే వీడియోనేనా?
వీడియో తీస్తూ ఫోటోలు దిగు.
ఏ వాడి చేయి నొప్పి వస్తుందంట. వాడి అలా వద్దు, అలా వద్దు నాన్న, వాడి చేయి నొప్పి వస్తుందిరా.
ఏం చదివావు మంత్రం?
Walk like a caterpillar.
ఊపిరి నాన్న.
అరే వదిలే, కాలు నొస్తుంది నాన్న.
హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా పైకి రావాలి. ఓకే,
పెళ్ళి మర్చిపోయావు.
మీరు అనుకున్నవన్నీ నెరవేరాలి.
పెళ్ళి మర్చిపోయావు.
పెళ్లి బాగా జరగాలి. ఆడపడుచు కట్నాలు
మేము ఉన్నప్పుడు జరగాలి.
పెళ్లి తొందరగా జరగాలి.
పెళ్లి తొందరగా జరగాలి. ఆడపడుచు, పెద్ద ఆడపడుచు కట్నం రావాలి.
వదినున్నప్పుడు చేసేసుకోవాలి.
ఆ?
నేను ఉన్నప్పుడు కిట్టు మ్యారేజ్ నేను మిస్ అయ్యాను. వదినున్నప్పుడు చేసుకోవాలి.
ఇంకో you mister him.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
DOP
ఏంటి? ఏంట్రా?
Director of photography.
వీడు ట్రై చేస్తున్నాడు ఇప్పుడు ఆల్రెడీ.
ఓహో, అయితే ఆరుగా వినాయకుడి వల్ల అన్ని హ్యాపీగా అయిపోతాయి. Okay,
Okay, thank you.
పెళ్లిలో మళ్ళీ మనం సందడి చేసి వీడి పెళ్లికి రచ్చ రంబోలా.
నేను ఉన్నప్పుడు చేసుకొని నేను ఆల్రెడీ ప్రామిస్.
వీడి దగ్గర లాస్ట్.
నాకు తెలీదు, నువ్వు తొందరగా పెళ్లి చేసుకో, నేను చెప్తా అన్నాను.
అదేంటి, ఎన్ని రోజులు అంటే మూడు
తెలీదు అది అంత మీ అమ్మ చేతిలో ఉంది, నన్ను అడుగుతావు.
అక్క అక్క అక్షరం చేయలేదు.
సో ఇప్పుడైతే సరదాగా ముగ్గురిని ఒకేసారి కూర్చోబెట్టి మళ్ళీ సేమ్ హారతి ఇస్తున్నాను అనమాట. సో ఒక చిన్న క్లిప్ కోసం.
హ్యాపీగా ఉండాలి. ఇలాగే ప్రతి సంవత్సరం అక్క దగ్గరికి వచ్చి రాఖీ కట్టించుకోవాలి. ఓకేనా?
ఓకే.
ఎలా పండు?
నాకు ఇలాగే అయిపోయి 2 వీక్స్.
సరేరా, పరిస్థితులు అలా వచ్చాయి, మనమేం చేయలేం.
ఏం చేయలేం.
రాఖీ. ఏయ్, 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 ఎందుకు?
అత్త, I got a video. I kept it like this and I asked him.
నేను రాఖీకి రమ్మన్నా.
The proof is inside.
కట్నం కట్నం.
పద్ధతి పద్ధతి.
అది స్వీట్లు, ఇదేమో ఇయర్ రింగ్స్.
మళ్ళీ స్వీట్లు, మళ్ళీ మళ్ళీ స్వీట్లు. ఓకే, మళ్ళీ మళ్ళీ అక్షింతలు, మళ్ళీ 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 మళ్ళీ. ఓకే.
Happy Rakhi.
Happy Rakhi. చేసుకున్నావా లేదా? అది మొత్తానికి అది.
కష్టపడి ఓన్ హ్యాండ్స్ తో చేసి.
చూసావా, హ్యాండ్ మేడ్ రాఖీ.
నైస్ రాఖీ.
చాలా బాగుంది, ఫ్యాంటాస్టిక్.
నెక్స్ట్ ఇయర్ సిల్వర్ రాఖీలు అలాగే చేసి పెడతాను.
ఓకే, గోల్డ్ ఆ తర్వాత.
ఆ తర్వాత gold.
Happy Rakhi.
Happy Rakhi, happy Rakhi.
Thank you, happy Rakhi.
Happy Rakhi.
ఉందొచ్చా?
<laughs> కొత్తగా పెళ్ళని చంపేస్తున్నా, టిప్స్ ఏమని చెప్పరా?
అలా అయితే ఓకే. ఇవాళ పెళ్ళి ఎందుకు టిప్స్ అడుగుతున్నాను అనుకున్నా నేను.
రాఖీ, అరే వీరికి కూడా రాఖీ కావాలంటారు పాపం.
పడలేకపోతున్నాడు.
నేను కడతా, తెస్తున్నా. I'll bring.
బాబాయ్.
Wait a second.
Sil
Wait. Sit properly, sit properly.
Okay.
You like it?
You like that fight?
Hey, wait, wait, Rakhi.
అరే ఆగరా.
Wait, wait. Rakhi వద్దా? Oh, wow.
Wow.
Looking
You are getting a rakhi? Excellent.
Thank you.
అయ్యో, స్వీట్ లేదు, రెండు పెడదామని ముందే పెట్టేశారు.
తెస్తా, తెస్తా.
Wait, I'll give you a sweet, okay? That's it. ఆగండి, స్వీట్ పెడతాను.
Wait, wait. That
వీడి స్వీట్
That
Small, small, small.
అది ఆ కాదు, ఆ డైమండ్ లో మొత్తం కావాలట అది.
కింద.
It's okay, you will get another one.
Ego, this one give అక్క. నాకు నాకు పెట్టరా, నాకు పెట్టు. నా, దా, ఆశీర్వాదం దా, blessings. You don't know blessings.
Take Blessings. తీసుకోండి.
వాడు రెడీగా ఉంటాడు. Okay, okay.
వాడు ఆగట్లా.
అందుకే నేను క్యాన్సిల్ చేశాను ఫ్రీగా.
అరే, అత్తని ఎందుకు తీసుకురాలేదు? అది బాధపడుతున్నారు పాపం.
ఒరే ఆగరా నువ్వు, నాకు లేని ఇబ్బంది.
ఏదో పిల్లని ఇస్తుంది ఎవరైనా అత్త పాపం.
మీకు కూడా కొంచెం.
ఈ అత్త ఏమో అబ్బాయి తెచ్చింది.
లేదు, అన్నయ్య గారు అప్పుడైపోయి
తనుష్, మనం వెళ్దాం శ్రీజాబిన్ దగ్గరికి.
అంత దూరం.
Night drive.
అత్త రాలేదా?
అత్త వర్కింగ్, 12కి అవుతుంటా. రేపు రేపు రేపు.
వీళ్ళంతా బ్యాడ్ మామ, సొక్కలు కూడా ఆడపిల్లలు ఇవ్వట్ల. అంతా మగ జాతిని కంటున్నారు వీళ్ళంతా, ఆడ జాతి పరువు నిలబెట్టట్లా.
ఆడుకున్నాము అని. అయినా
పన్నీర్ కర్రీనా? ఓరి నీ నొప్పోయ్. బాగుంటుంది.
కూర్చో.
సో అలా డిన్నర్ చేశాక పూరీ కర్రీ అయితే బయట తెప్పించానండి. పూరీలు ఇంకా పనీర్ కర్రీ. ఇంట్లో నేను మార్నింగ్ బిర్యానీ చేశాను మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్కి. సో మళ్ళీ అది వేడి చేసి బిర్యానీ పూరీ కర్రీ తిన్నాం అనమాట. నెక్స్ట్ అయితే తంబోలా ఆడుతున్నాము. సో బలవంతంగా కూర్చోబెట్టి తనుష్కి చెప్పాం ఈ మధ్య మేము మా మరిది వాళ్ళు వచ్చిన దగ్గర తంబోలా ఆడుతున్నాం అని, ఎవరైనా వస్తే వీరు ఫస్ట్ రెడీగా ఉన్నారు తంబోలా తెచ్చి ఆడడానికి అనేసి. సో మొత్తానికి హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసాం. 12, 12:30 వరకు.
ఉన్నారనమాట. కానీ ఇంకా వర్షం పడుతుందని మా శశి తమ్ముడు బాగా కంగారు పడిపోయాడు. ఉరుములతో కూడిన వర్షం ఉందని కంగారు పడ్డాడు. మొత్తానికి ఇంటికి కూడా సేఫ్గా రీచ్ అయ్యారనమాట. మెసేజెస్ చేశారు. సో ఈ సంవత్సరం అయితే ఇలా రాఖీ కాస్త ఆలస్యంగా అయినా అందరం కలిసి చక్కగా జరుపుకున్నాము. I hope మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.